హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ నేను చూసారా Rusk తోటి హల్వా చేస్తున్నాను. అదేనండి, రస్కులు మనం టీలో అది ముంచుకుని తింటూ ఉంటాం కదా అప్పుడప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఏదైనా టేస్టీగా తినాలనిపించినప్పుడు టీలో నంచుకుని తినటానికి పనికొచ్చే రస్కులని వాటితోటే నేను హల్వా చేశానండి. ఈ హల్వా అయితే చాలా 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 ఎమ్మీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ కూడా చేశాను. రెండు పెద్ద గిన్నెలతోటి చేశాను అనమాట. ఎక్కువ క్వాంటిటీలో మొత్తం నేను ఒక 100 మందికి పైగా వచ్చినట్లుగా నేను రెండు గిన్నెల్లో చికెన్ దమ్ బిర్యానీని అయితే ఇక్కడ చేశాను. ఇక్కడ Rusk హల్వా ప్యాక్ చేస్తున్నాను. ఇందులో నెయ్యి ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి ఈ Rusk హల్వా అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇక్కడ నేను చికెన్ దమ్ బిర్యానీని ప్యాక్ చేసేస్తున్నాను. ఇది ఎందుకు ప్యాక్ చేస్తున్నానో మీరు నా వ్లాగ్స్లో చూసే ఉంటారు. ఇక్కడ చూడండి, ఇది దాల్చా, వెజ్ దాల్చా చాలా సూపర్గా ఉంటుంది.